Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి కీలక ప్రకటన చేస్తున్న నేపథ్యంలో మనకు రైతులకైతే ఈ రోజు నుంచి 25,000 రూపాయలు అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఇక 25,000 రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు గతంలో ఎకరానికి 5,000 రూపాయల చొప్పున రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక మొన్నటి వరకు అంటే నిన్నటి వరకు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు బంధు సాయాన్ని అయితే జమ చేశారండి. ఇక డబ్బులు ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి రైతులందరికీ కూడా మనకు ఈరోజు రేపు కూడా పూర్తి స్థాయిలో రైతు బంధు సాయాన్ని పంపిణీని పూర్తి చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మన గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా మీరు ఫాలో అవ్వాల్సిందే. ఒకవేళ ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా అటువంటి రైతులకైతే ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు అయితే జమ కావండి. ఇవన్నీ కూడా మీరు పూర్తి చేసుకుంటేనే మీకు ఈ రైతు బంధు సాయాన్ని అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఈరోజు ఒకసారి 5 ఎకరాల వరకు భూములు కలిగి ఉన్న రైతులైతే ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. మీకు రైతు బంధు సాయం కింద 25,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో 2 లక్షల రూపాయల వరకు కూడా డిసెంబర్ 7, 2023 వరకు కూడా లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది కడుతున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు ఈ రైతు రుణమాఫీ కింద దాదాపు 2 లక్షల రూపాయలను జమ చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇక ఎన్నికల కోడ్ అనేది ముగిసిన తర్వాత మనకి రుణమాఫీ కింద ఒకేసారి 2 లక్షల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి రుణమాఫీని అయితే చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.